ఈ మధ్య కాలంలో చాలా మంది బి ట్వెల్వ్ తో సతమతమవుతున్నారండి. ఈ బి ట్వెల్వ్ అనేది మామిడికాయ లోపల టెంక ఉంటుంది కదండి, ఈ టెంకను పగలు కొడితే మనకి జీడి అనేది ఉంటుందండి. ఆ జీడిలో మనకి పుష్కలంగా బి ట్వెల్వ్ అనేది లభిస్తుంది. సో ఈ మామిడి పండ్లను మనం తినేసిన తర్వాత వీటిని పడేయకుండా మన బాడీకి అత్యంత అవసరమైన బి ట్వెల్వ్ ఇందులో నుంచి మనం ఏ విధంగా తీసుకోవచ్చు అనేది ఇవాళ వీడియో అండి. కాబట్టి ఈ టెంకను పగలగొట్టాలంటే ఇలా సైడ్ కొట్టామనుకోండి, ఒక రెండు దెబ్బలకి ఈజీగా ఓపెన్ అయిపోతుందండి. అదే బాగా ఎండిపోయినాయి అనుకోండి, ఇలా పగలు కొట్టడం కొద్దిగా కష్టమే అన్నమాట. సో మనం ఒక రోజు బాగా డ్రై చేసిన తర్వాత ఇలా పగలు కొట్టుకోవడం చాలా ఈజీ అన్నమాట. చూడండి, లోపల జీడి అనేది కనిపిస్తుంది, చాలా బాగా ఉంది చూడండి, ఎంత నిండుగా ఉందో. మరి ఈ జీడిలో మనకి అనేక ఔషధ గుణాలు ఉన్నాయండి, అలాగే అనేక పోషకాలు ఉన్నాయి. బి ట్వెల్వ్ అయితే చాలా పుష్కలంగా ఉంటుందండి. మన మార్కెట్లో బి ట్వెల్వ్ టాబ్లెట్స్ కొనాలంటే ఎంత కాస్ట్లీనో మరి, అలాగే టెస్ట్ చేసుకోవాలన్నా కూడా చాలా కాస్ట్లీ అన్నమాట ఆ టెస్ట్. సో మనం ఇలాగ మనకి ఈ సమ్మర్లో వచ్చే ఈ జీడిలో నుంచి బి ట్వెల్వ్ని మనమే స్వయంగా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు పాలల్లో కానీ వేడి నీళ్ళల్లో కానీ పుల్కాసు, చపాతీ, రోటీ దేంట్లో అయినా సరే కలుపుకొని మనం తీసుకోవడం ద్వారా బి ట్వెల్వ్ అనేది మన శరీరానికి వెళ్తూ ఉంటుంది. ఈ టెంక అనేది జీరో కాస్ట్ అని చెప్పవచ్చండి. మామిడికాయలు అయితే కొంటూ ఉంటాము, తర్వాత ఈ టెంకలను పడేస్తూ ఉంటాం కదా. సో వీటిని మనం ఎండబెట్టేసి ఇలా మనము బాగా డ్రై చేసేసి కొద్దిగా కష్టపడి ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, సంవత్సరానికి సరిపడా బి ట్వెల్వ్ అనేది మన ఇంట్లో ఉన్నట్లే అవుతుంది అనమాట. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసాను, ఎందుకంటే మిక్సీలో వేసుకుంటే మనకి బాగా త్వరగా గ్రైండ్ అయిపోతుంది కాబట్టి ఇలా చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసేసుకొని ఎండకు ఒక రోజు అంతా పెట్టామనుకోండి, ఇది సమ్మరే కాబట్టి బాగా డ్రై అయిపోతుంది. డైరెక్ట్గా జీడిని అలాగే తిన్నామనుకోండి, నాలుక అనేది బాగా పొక్కిపోతుందండి, చేతులు కూడా నల్లగా అవుతాయి అన్నమాట. సో మనము అలా కాకుండా ఇలా బాగా ఎండకు ఎండబెట్టేసి దాన్ని పొడి చేసేసుకొని మనము ఇన్స్టెంట్గా దోశల్లో కానీ చపాతీల్లో కానీ వేసుకొని వాడుతున్నాం కాబట్టి డైరెక్ట్గా బి ట్వెల్వ్ అనేది మన శరీరానికి వెళ్తుందండి. మనం బాగా ఎండబెట్టాం కాబట్టి మనకి నాలుక అనేది పొక్కుతుంది అనే సమస్య అయితే ఉండదండి. ఒక్కొక్కసారి మార్కెట్లో పచ్చి మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు అలాగే కొరికేస్తా ఉంటాం కాబట్టి మనము జీడిగా నేను లోపలికి వెళ్తూ ఉంటుంది, అది వగురు వగురుగా ఉంటుందండి. సో ఇలా మనము టెంక్లో నుంచి తీసిన జీడిని మనము బాగా ఎండబెట్టేసి పొడి చేసుకొని వాడుతున్నాం కాబట్టి మనకి వగురు అనే సమస్య అయితే ఉండదండి. రెండు మూడు రౌండ్లకే ఎంత నున్నగా పొడి అయిపోయిందో చూడండి. చాలా ఈజీ అన్నమాట ఇది మనం తయారు చేసుకోవడం. ఈ బి ట్వెల్వ్ లోపం వల్ల నలతగా ఉండడము, రోజంతా నీరసంగా ఉండడం, అలాగే జుట్టు అనేది ఎక్కువగా రాలిపోతూ ఉంటుంది, నరాల వీక్నెస్, ముఖ్యంగా అయితే అరికాల మంటలు, మోకాల నొప్పులు, రకరకాల సమస్యలు అయితే చెప్తూ ఉంటారండి. ఇవన్నీ మనం డాక్టర్ దగ్గర తీసుకొని పోయినప్పుడు మీకు బి ట్వెల్వ్ లోపం ఉందమ్మా, బి ట్వెల్వ్ వాడండి టాబ్లెట్స్ అంటూ ఉంటారు. సో ఈ బి ట్వెల్వ్ అనేది మనం టాబ్లెట్స్ డబ్బులు ఇచ్చి కొనుక్కునే కన్నా ఈ సమ్మర్లో దొరికే ఈ జీడి నుంచి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా బాగా జల్లెడ పెట్టేస్తున్నానండి. జల్లెడ పట్టిన తర్వాత మళ్ళీ మనకి బాగా బరక బరకగా ఉన్నదాన్ని రెండోసారి మళ్ళీ గ్రైండ్ చేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మెత్తగా మనకి వచ్చేస్తుంది.
ఇది పోషకాల నిధి అని చెప్పవచ్చండి. ఈ మధ్య కాలంలో చాలా మంది చిన్న పిల్లలు కూడా స్కూల్కి వెళ్తూనే కళ్ళు తిరిగి పడిపోతున్నారు. వాళ్ళు టెస్ట్ చేపిస్తే బి ట్వెల్వ్ తక్కువ ఉంది అంటున్నారండి. మా ఇంట్లో కూడా అలాగే జరిగింది. సో నేను మా పిల్లలకైతే ఇలా బి ట్వెల్వ్ కోసం ఇలా తయారు చేసేస్తున్నాను. డైలీ ఒక గ్లాస్ పాలల్లో ఒక స్పూన్ ఈ పొడిని యాడ్ చేసుకొని తాగామనుకోండి, బి ట్వెల్వ్ లోపం అనేది ఉండదండి. అన్ని మరి ఒక స్పూన్ తాగాలంటే మరీ పది స్పూన్లు ఐదు స్పూన్లు ఎక్కువ చేయకూడదు. ఏదైనా అతి చేస్తే కష్టం అన్నమాట. కాబట్టి ఒక గ్లాస్కి ఒక స్పూన్ యూస్ చేస్తే చాలు. సో ఈ జీడిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయండి. అలాగే అనేక పోషకాలు కూడా ఉన్నాయి. పరిశోధనలో చాలా విషయాలు అయితే మనకి తేలినాయండి. ఇది స్పెషల్గా బి ట్వెల్వ్ ఎక్కువగా ఉంటుంది. ఏదైనా విత్తనంలోనే కదా మనకి ఎక్కువగా పోషకాలు ఉండేది. కాబట్టి ఇందులో మనకి బి ట్వెల్వ్తో పాటు కార్బోహైడ్రేట్స్, మాంసకృతులు, ఫైబర్, కాల్షియం, ఐరన్ అవన్నీ కూడా బాగా ఉన్నాయి. ఎంత బాగా తయారైందో చూడండి. చాలా బాగా మెత్తగా అయితే మనకి గ్రైండ్ అయిపోయింది. ఈ మధ్య కాలంలో అమ్మాయిలకైతే జుట్టు ఎక్కువగా రాలిపోతుంది కదా, అలాంటప్పుడు మన పిల్లలకి ఒక స్పూన్ రోజు వేడి నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ యాడ్ చేసుకొని ఇచ్చామనుకోండి, అలాంటి సమస్యలు కూడా మన ఇంట్లో ఉండవు. శాకాహారులకి ఇది చాలా బెస్ట్ అండి. అలాగే పుట్టగొడుగుల్లో కూడా మనకి బి ట్వెల్వ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మనకి ఈ సమ్మర్లో దొరికే ఈ మామిడి పండ్లలో నుంచి ఈ టెంక ఉంటుంది కదా, అందులో నుంచి జీడిని బయటకు తీసి ఇలా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ మనం ఇస్తూ ఉండవచ్చు. ఇప్పుడు దీంతో నేను చపాతీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక చపాతీకి ఒక స్పూన్ చొప్పున అట్లా అందాజుగా యాడ్ చేసేస్తున్నాను. అప్పటికప్పుడు మనము ఇన్స్టెంట్గా ఈ జీడి పౌడర్ని యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇలా మామూలుగా చపాతీలు చేసినట్లే మరి, కాకపోతే దీన్ని మనము అప్పటికప్పుడు యాడ్ చేస్తున్నాం అంతే. మరి డైలీ మామిడి టెంకల్లో నుంచి జీడి చేయడం అంత ఇబ్బంది అనుకుంటే వారానికి ఒకసారి, అంటే ఈ టెంకలన్నిటినీ పక్కన బాగా ఎండబెట్టేస్తూ ఉండిపోవాలి. వారానికి ఒక రోజు ఓపెన్ చేసి జీడిని అంతా కట్ చేసి ప్రాసెస్ చేసుకుంటే సరిపోతుంది. అలా కూడా చేసుకోవచ్చు. చపాతీలన్నీ ఒక నాలుగు చపాతీలు అయితే చేసేసాను. ఈజీగా మనం చపాతీ డైలీ ఇంట్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. ఆల్రెడీ మేమైతే ఇంట్లో డైలీ తింటూ ఉన్నాము, మామూలుగానే ఉంది. మనం జీడి వేసామనే ఫీలింగ్ అయితే మనకు ఉండదు. చాలా మృదువుగా మెత్తగా కూడా వస్తున్నాయండి. ఓన్లీ చపాతీ పిండే కాదండి, చాలా మంది సద్ద రొట్టెలు, రాగి రొట్టె, జొన్న రొట్టె అలాంటివి తింటూ ఉంటారు కదా, ఏ పిండిలో ఒకటి యాడ్ చేసుకొని తినవచ్చు. మొత్తానికి కడుపులో పోవాలంతే అన్నమాట. ఇది పోషకాల నిధి అని చెప్పవచ్చండి. ఈ మధ్య అందరికీ మోకాళ్ళ నొప్పులు, నరాల నొప్పులు, కళ్ళు తిరగడం, కాళ్ళ నొప్పులు, పిక్కలు లాగడం ఇలాంటి సమస్యలన్నీ ఎక్కువైపోతున్నాయి కదా. సో ఆ నొప్పులన్నీ తగ్గడానికి తిరుగులేని రాంబాణం అన్నమాట. ఈ మామిడి జీడిలో బి ట్వెల్వ్ గురించి చాలా మంది సైంటిస్టులు కూడా చెప్తూ ఉన్నారు. చాలా మృదువుగా మెత్తగా వచ్చాయండి. అలా అంటుంటే అలా తునిగిపోతుంది, నోట్లో పెట్టుకుంటే కూడా అంత మెత్తగా ఉన్నాయండి. దీనికి కాంబినేషన్గా పుట్టగొడుగులు చేసుకుని తిన్నామనుకోండి, ఇంకా మనకి బి ట్వెల్వ్ అనేది రిచ్గా మన కడుపులోకి వెళ్తుంది. ఆల్రెడీ ఇవాళ నేను ఈ పుట్టగొడుగులు అయితే చేశానండి.
ఈ విధంగా మనము మన ఆహారంలో ఇలాంటివి తీసుకునే దానివల్ల బి ట్వెల్వ్ అనేది మన శరీరానికి వెళ్తూ ఉంటుంది. పాల రూపంలో ఎలా తాగాలో చూసేద్దామండి. ఒక గ్లాస్ పాలు తీసుకుని స్టవ్ వెలిగించి హీట్ చేస్తున్నానండి. అలాగే పక్కన చిన్న గ్లాసులో హీట్ లేని పాలను పెడుతున్నాను. ఒక స్పూన్ ఈ జీడి పొడిని అయితే యాడ్ చేస్తున్నానండి. ఎప్పుడైనా కానీ మనం ఇలాంటి పొళ్ళు ఆ చల్లని వాటిలలో కలుపుకోవాలండి. వేడి వాటిలలో వేసామనుకోండి ముద్ద ముద్ద అయిపోతాయి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఈ వేడెక్కిన పాలను ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఒకవేళ మీకు పాలల్లో చక్కెర కానీ బెల్లం కానీ కలుపుకొని తాగే అలవాటు ఉంటే యాడ్ చేసుకోండి, నాకైతే అలవాటు లేదు. ఈ జీడి పొడిని మెత్తగా మనం మిక్సీ పట్టాం కాబట్టి ఈజీగా దీంట్లో కలిసిపోయిందండి. డైలీ ఒక గ్లాస్ పాలల్లో ఒక స్పూన్ మనం కలుపుకొని తాగుతూ ఉన్నామనుకోండి, బి ట్వెల్వ్ని మన బాడీకి అందించిన వాళ్ళం అవుతాము. బి ట్వెల్వ్ ట్యాబ్లెట్స్ చాలా కాస్ట్లీ అండి, ఎంత డబ్బులు పెట్టుకున్నాలో మరి. చాలా ఈజీగా ఇలా సమ్మర్లో వచ్చే మామిడి జీడి నుంచి ఇలా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ కాస్ట్తో మనము ఎంతో ఈజీగా మన శరీరానికి బి ట్వెల్వ్ అనేది అందించిన వాళ్ళం అవుతాము. ఈ పాలల్లో జీడి పొడిని వేయడం వల్ల పాలకు కూడా బాగా చిక్కదనం అనేది వచ్చిందండి. మొత్తం కూడా పాలల్లో కరిగిపోయింది, డిఫరెంట్ ఏమీ తెలియడం లేదు. సేమ్ మన పాలు ఎలాగుందో అలాగే ఉందన్నమాట. చాలా బాగా ఉంది. జీడి ఫ్లేవర్ అస్సలు తెలియడం లేదండి. వగురుగా ఉండడం అలాంటివి ఏమీ లేదు. నార్మల్ పాలు ఎలా ఉందో అలా ఉందన్నమాట. పిల్లలకి ఎలా బూస్ట్ ఇస్తా ఉంటారు కదా, అలా కాకుండా ఇలాంటివి యాడ్ చేసి ఇచ్చామనుకోండి, బి ట్వెల్వ్ అనేది మన శరీరానికి అందించిన వాళ్ళం అవుతాము. సో ఇవాళ వీడియోలో మనము మామిడికాయలో జీడి గురించి తెలుసుకున్నామండి. ఆ జీడిని మనం ఏ విధంగా ప్రాసెస్ చేసి ఏ విధంగా మనము నిల్వ చేసుకోవచ్చు అనేది డీటెయిల్గా తెలుసుకున్నాము. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అని చెప్పి ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.